నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నిన్ను పది రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది ఏమో పైకి అంటే వస్తున్నా, కూరగాయలు తెంపుకుంటున్నా పోతున్నా, కానీ తోట పనులు అయితే ఏం చేస్తలేను. అన్నీ చూడండి ఇట్లా మొత్తం ఒక దగ్గరికి అయినండే. ఇక్కడ మొత్తం లైన్ వేరే ఉండే కదా, చూడండి ఇప్పుడు ఇక్కడ మార్చిన. కాకపోతే వీడియో అంతా అయిపోయినాక వీడియో స్టార్ట్ చేసినాము. ఇవన్నీ గాలి కొట్టక ఇట్లా అయిపోతున్నాయి అన్నట్లు. ఇక్కడ మొత్తం తీసి ఇట్లా పెట్టేసిన, మొత్తం కట్టెలు పెట్టి మంచిగా పెట్టేసిన. ఇది ఒక లైన్ లాగా పెట్టేసిన, ఇక్కడ మంచిగా అనిపిస్తుంది అని ఇక్కడ లైన్ లాగా. ఇంకా ఇక్కడ కూడా ఒక లైన్ ఉంది, ఇక్కడ మాత్రం కట్టెలు సరిపోతలేవు. ఇది వంకాయ చెట్లు పెద్ద పెద్దగా అవుతాయి కదా, ఇక్కడ ఇక్కడ గాలి కొట్టాలన్నట్లు, అందుకోసమని ఇక్కడ పెట్టేసిన. ఇంకా ఇటుక పిల్లలు కూడా ఇక్కడ పెడుతున్నా. సంతోష్ కూడా పైకి వచ్చేసిండు. నేను ఆరు గంటలకు వచ్చిన, ఆరు గంటలకు వచ్చి పని చేసుకుంటుంటే చూడండి సంతోష్ వచ్చిండు. ఇప్పుడు మా అమ్మ ఎక్కడ పోయి అనుకొని వచ్చినావా నాని? వచ్చినావా? ఏ పాలు తాగొచ్చు కదా. అయ్యే ఇది ఏడు పెడదాం, ఇది ఈ చెక్క పెడదాం ఏడా. చూడండి ఇక్కడ రెండు కట్టెలు లేవు, తెస్తా కట్టెలు కూడా తెప్పియాలి. ఈ రెండు కుండీలు పెట్టాలి ఇక్కడ, ఇవి అక్కడ సైడ్కి పెడదాం, ఇక్కడ మధ్యలో ప్లేస్ ఇడుస్తుందా.
సరిపోయింది.
నాని నీ పెడదురామా అవి అది పైకి కట్టాలమ్మా, పైకి పోతాయి అది తీగవి. అంటే చెరి టమాటా తీగ వాడుతుంది కదా, ఇక్కడ గోడ కట్టేసినామంటే ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఇడుస్తుందమ్మా.
ఇది ఆడ పెడదామా మళ్ళీ? ఇది
ఇది ఒక్కటి ఇది పలిగిపోయింది, సపరేట్ పెట్టాలి. అది ఇది పెడదాం ఇప్పుడు.
బెండకాయది
అదే బెండకాయలు కూడా పెడదాం ఇదే ఇక్కడ, కాకపోతే దానికి గాలి కొట్టాలి, దానికి మధ్యలో ప్లేస్ ఇడిచాలి.
సరిపోతుంది ప్లేస్.
ఇగో ఇక్కడ రెండు సరిపోవా?
వీడనా? సరే పెడదాం.
సరిపోతాయమ్మా. ఊకో నాన్న నువ్వు చే పని, అందుకే నువ్వు వండుకున్నప్పుడే వస్తా నేను పని చేయనికి, మళ్ళీ నువ్వు లేస్తే నాకు పని చేయనివని. ఒకటే ఇటుక పిల్ల పెడుతున్నా, ఎత్తు పెడుతున్నా, ఎత్తుగా పెడుతున్నా
ఎత్తుగానే పెట్టుకున్నాను.
అవి ఇట్లాక కాదు. కొంచెం సేపు ఉంటే వస్తుంటే కదా నేను ఉరికొచ్చినావు. అస్సలు పని కానీయవు చేయనీయవు నువ్వు. కూరగాయలు తెంపుకోవడం మాత్రం
గోడకెట్టే గోడకెట్టు
మరి గోడకు చీమలు వస్తాయి నాన్న, గోడకైతే గోడ కానొద్దు.
కొంచెం కొంచెం
మీరు చెప్పినట్టు వినాలి కదా నాన్న నేను. ఇక్కడనేమో రెండు వస్తాయి కాబట్టి ఇటుక పిల్లలు పెద్ద పెడదాం, ఇక్కడ ఒకటి పెడతాం కదా.
పెట్టు పెట్టు.
మొత్తం ఊడ్చుకొని అవన్నీ చేసుకున్నా. ఇప్పుడు మస్తు పని అయింది, ఆరు గంటల నుంచి చేస్తున్నా.
మరి ఇంత దూరం ఏమొద్దు.
రెండు కట్టెలు తీసుకురామంటే తీసుకురాకపోతే చూడండి, రేపు తీసుకురండి పోయి, లేకుంటే ఆహా, రెండు టబ్బులు పెట్టాలి ఇక్కడ.
ఏంది రెండు టబ్బులే, ఇంకో ఇటుక పిల్ల పెద్దది
చూడండి తోట అంటే ఇంత పనే ఉంటుంది. కూరగాయలు తెంపేటప్పుడు అయితే ఈజీగా అనిపిస్తుంది కానీ ఏ అట్లా కాదు నాన్న, ఇక్కడ ఇంకోటి పెట్టాలి కదా, మళ్ళీ కింద పడుతుంది.
కాదు,
దీనికి సరిపోతుంది.
నువ్వు ఇంకో ఇటుక పిల్ల పెద్దది లేదుగా అంటున్నా.
ఇవి ఇది పెడతా,
అది సరిపో, అది పెద్ద అవుతుంది ఇంకా.
ఇది ఇట్లా పెడదాము లేకుంటే
చెడి అదే
అట్లా పెట్టు. ఎన్నిసార్లు మారుస్తుంటే ఇంకా మార్చుకోవాలి ఇంకా మార్చుకోవాలి అనిపిస్తుంటది. ఎందుకంటే చెత్త అవన్నీ పడుతుంటాయి. ఇంకొకటి చెట్లు చిన్నగా ఉన్నప్పుడు అంటే ఏం అనిపించదు కానీ పెద్దగా అవుతుంటే మళ్ళీ వీటి గాలి కూడా తాకదు కదా. చూడండి మిరప చెట్లకు కూడా గాలి తాకక ఇట్లా అయిపోయినాయి. ఇక్కడ ఉండే మిరప చెట్లు ఇంకా తీసి ఇక్కడ పెట్టేసిన. ఇక్కడ బెండకాయ చెట్లు మొత్తం పెట్టుకున్నా మంచిగా. సన్న దోమ పట్టిందని ఆకులు మొత్తం తీసేసిన. ఇంకా ఉంది చూడండి ఎట్లా ఉంది.
అమ్మా
ఆ నాన్న చూడండి, ఇట్లాంటి దోమ కోసం ఇట్లాంటి దోమ కోసం మొత్తము నేను తీసేసిన, ఆకులన్నీ తీసేసిన. బెండ చెట్లు కాలి కొమ్మలు మాత్రమే ఉన్నాయి, పూత ఉంది అంతే. చూడండి ఇట్లా దోమ ఉంటది, చేసుకోవాలి అన్నీ చేసుకుంటూనే ఇట్లా నలిసేసి పక్కకు పడేసేయాలి. ఇది చూడండి ఇంత చెత్త వెళ్ళింది చూడండి. పొద్దున్నే లేచి వచ్చిన నేను, సంతోష్ ఇప్పుడు వచ్చిండు, లేకుంటే పని చేయనియాడు సంతోష్. ఇది అక్కడ పెడదాం. ఇవి చరితామంటలు తీగల్లాగా పోతాయి అన్నట్లు, టేస్ట్ బాగుంటాయని నేను అన్ని అవే పెట్టుకుంటున్నా. ఇప్పుడు నేను వేస్తలేను కానీ అవే మొలుస్తున్నాయి. ఏడంటే ఇత్తులు రాళ్ళు పడుతున్నాయి కదా. ఇక్కడ
ఆగురా. ఏ ఆగు,
నేనేం పెడతా, రెండు కట్టెలు ఉంటే ఇంత ఇబ్బంది కాకుండా కానీ అంతా క్లీన్గా అయిపోతుంది. కొంచెం జరుపుదామా లేకుంటే నువ్వు చెప్పినావు కానీ అరే మళ్ళీ కాదు కాదు నేను అగో చీమలు చూడు, కూడా చూడు, చీమలు చూడు అట్లా వస్తాయి అన్నట్లు. లేకుంటే ఇక్కడ కట్టే వాత తల్లి నాన్న మధ్యలో కట్టే వాత దానికి పెడతా.
ఏడకట్టు
ఇప్పుడు మధ్యలో తీగల్లాగా వస్తుంటాయి కదా, ఇప్పుడు చూపిస్తావు.
దీంట్లో పెట్టు. అదే
ఇట్లా పెట్టి కట్టే వాత కట్టే వాత దాన్ని కడతా, సరేనా? తర్వాత చేస్తా. కానీ ఇంకొకటి ఇడ పెట్టాను చూడండి. ఊడ్చిన కొద్దిగా మొత్తం చెట్లది ఆకు మొత్తం రాలుతుంటది. ఏం కాదు, దానికి ఏం చేస్తాం. ఏమైంది సంతోష్కి? మళ్ళీ మేకపాలు పెట్టాలి కదా నాని, చలి పెడుతుంది కదా, అందుకోసమని కొంచెం లేట్గా పెడదామని పెడుతున్నా. అట్లా తొందరగా పెడితే మళ్ళా బట్టలు అంగి షర్ట్ ఇప్పాలే కదా. ఏమైంది వస్తలేదా?
మళ్ళీ బాగుంటుంది.
అది మళ్ళది కానీ ఇక్కడనే పెట్టి దాని కింద ఏమైనా పెట్టాలి. జర జర పెట్టు పెట్టు ఆగు తెస్తా.
కాదు, అది ఒక చెక్క పెట్టి దీని కింద
ఇది చాలా ఉందని పట్టింది, దీనికి పెట్టేసి ఇంకా ఇక్కడ సింగిల్గా పెట్టినా సరే
కింద పెట్టు. మళ్ళీ
ఒక మూడు రోజులకు ఒకసారైనా మంచిగా ఊడ్చుకోవాలి.
ఈడ పెడుతున్నావు,
మళ్ళీ సరే ఎక్కువ అవుతుందా?
కొంచెం అక్కడ పెట్టు.
ఇంకెక్కడ
ఏం ఈడ పెట్టు.
ఇంకో రెండు పెట్టు, ఎత్తు కావాలి కదా. ఇట్లా ప్లేస్ ఉంటే ఒకదానికి ఒకటి గాలి ఆడుతుంది. ఇది తీసేయాలి, బెండ చెట్లు మొత్తం అయిపోయినాయి ఇంకా, కానీ తర్వాత తీద్దాం. చూడ చూడండి ఇంతసేపు రాలేరు ఎవరు. అవన్నీ నేను ఒక్కదాన్నే లేపి పెట్టుకున్నా, ఒక్కదాన్నే లేపి పెట్టుకున్నా.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇట్లా
సంతోష్ వచ్చేవారు కళ్ళన్న వచ్చిండు అంతే. ఇంకా
మన కింద వాన్ దగ్గరనే ఉన్నాం కదా.
అదే కదా మరి, నేను అందుకే పిలవలేదు కదా మళ్ళీ మళ్ళీ వాని దగ్గర కూడా ఉండాలని. కొంచెం విషయం సరిపోదామా, దానికి కూడా గ్యాప్ ఉండని, ఇక్కడ కొంచెం గ్యాప్ ఉండని, ఎందుకంటే ఒకదానికి ఒక వద్దులే నాన్న, ఇక్కడ లాస్ట్ కూర్చున్నా వద్దులే వద్దులే, మళ్ళీ దానికి వదిలిస్తే నెత్తిన పోతుంది. ఇక బెండకాయలు అయితే అయిపోయినాయి, తీసేయాలి. కిందికైంది తల
అది అది ఇట్లా పెట్టేసి ఈ మూల
హైట్గా పెట్టాలా, కిందికి పెట్టాలా?
ఏ ఇట్లా తిప్పు దాన్ని ఇటుక పిల్లని పనికి రాదేమో.
ఇటుకే పిల్ల తిప్పనికి రాదు కానీ ఏం ఆగా ఇది పెడతావు అయిపోయి ఇంకేముంది అక్కడ కిందికి అయితే ఇంక అక్కడ కూడా పెట్టుకోవచ్చు.
తిప్పు, ఏం కాదు తిప్పు.
ఏం కాలేదు కూడా, ఉన్నాయి సన్న కింద తెచ్చి పెడతలే. ఇవన్నీ అవసరం వస్తాయి, ఇవన్నీ చెత్తలాగా వేసుకున్నావు అంటారు నన్ను, కానీ సరిపోలే. ఇక్కడ దొండ చెట్టు ఉండే, దొండ చెట్టు పందిరేసినండి, అవి ఎంత తీసేసినా ఇంకా ఇప్పుడు దొండ చెట్టు కొంచెం అంతా ఎండిపోయినట్లు అయింది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం ఎండిపోయింది. ఎండిపోయినందుకు తీసేసిన, చిగుర్ల కాడికి ఉంచిన, ఇంకా ఈ నుంచి చిగుర్లు వస్తాయి అన్నట్లు. దీనికైతే అడ్డం ఇట్లా పెట్టాలి, మట్టి కిందికి పోకుండా. దీని కింద కూడా సపోర్ట్ పెట్టినామంటే ఇది ఒక్కటి పెట్టినాకనే ఉంది. ఇది పెడదామా లేకుంటే
మధ్యలోనే పెడదాం, అక్కడ ఇక్కడ ఆంతది కదా.
అవి గాలి కొడుతుందని పెట్టినా నేను, కానీ సరే తర్వాత పెడదాంలే అక్కడ.
కాదు మళ్ళీ నా ఆల్ఫా ఆగరా, పక్కల ఆనాలంటావు మళ్ళీ.
పక్కలా అనుకం కాదమ్మా, ఈడ ఒకటి కిందికి వెళ్ళి సపోర్ట్ పెట్టాలి ఈడ చెక్కల్లాగా పెట్టాలి అన్నట్లు.
ఏమో ఎట్లా పెడుతుంది నన్ను మొత్తం.
ఇవన్నీ అయితే తీస్తాయి ఫస్ట్. నాని ఒక సైడ్కి వేస్తాయి మొత్తం, ఆడ నీట్గా అయితే వేస్తా.
పోదాం పోదాం. మళ్ళీ ఎందుకు వచ్చినావు మీనికి? ఆగు ఉండా నాకు పోదాము.
ఏమైంది? ఏమన్నాడు? నీకేమనొద్దు. సరే వద్దులే. చూడండి ఎట్లా ఎండిపోయినాయి మొత్తము. మెంతిం కూర కొంచెం తీసుకున్నా ఎండిపోయింది, తోటకూర ఎండిపోయింది, ఇక్కడ కూడా ఎండిపోయింది. చూడండి ఎట్లా తయారైంది. ఇంక ఇప్పటి నుంచి అయితే మంచిగా చేసుకుంటా, ఎందుకంటే ఇప్పుడు చలి ఉంది కదా, మంచిగా ఆకుకూర కూరగాయలు అంతా పెట్టుకోకపోయినా ఆకుకూరలు అయితే పెట్టుకుంటా నేను. నాన్న ఇది మొత్తం తీస్తావా? ఈరోజు సాయంత్రం అయితే విత్తనాలు పోసుకోవడం పోసుకోవడం అయితే ఈరోజు మొత్తం ఇదే పని సరిపోతుంది, సర్దుకోవడం అక్కడ ఇక్కడ. మొత్తం కిందికి
మళ్ళీ ఫస్ట్ అన్నింటి నీ అమ్మని ఎందుకు పట్టది? పడుతుంది.
గాలి కొట్టద్దు దానికని మళ్ళీ కొంచెం మిస్ అది జరపనికి అది గోడకు అవుతుంది, దానికి అక్కడ గాలి కొట్టదు.
దాన్ని చెరుపుదాం, అదొకదాన్ని జరుపుదాం కావాలి.
మీరు వస్తే గిట్ల చేస్తారని నేను దాదా చేసుకుంటా, ఏది చేయనియరు నన్ను, అన్నీ మీ మాటనే గిన్నాలంటారు. దా ఇక్కడ
మళ్ళీ నేను అక్కడ జరపమంటే జరపలేవు అప్పుడు.
సరే ఇక్కడ గాలి కొట్టదేమని పెట్టినా. సరే సరే దా పోందా ఇక తెల్లనాలి చూడు ఎట్లా ఉంది చూడు.
అట్లనే పెట్టుకో.
చంపేయాలి మళ్ళా ఇదంతా తీసేస్తేనే. సరే ఇక్కడ పెట్టు దబ్బున, ఇది రెండు నిమిషాలు అవుతుంది, ఏం కాదు, మాకు తెలిసిందే కదా ఇది, ఇప్పుడు అర్థం చేసుకున్నాం కదా. ఎట్లా ఒక్కటేసారి కావాలంటే కాదు, చేస్తుంటే చేస్తుంటే తెలుస్తుంది. అది కిందికెట్టి అవి జరుపుదాం. ఇంకా అవుతుందమ్మా పెట్టుకునేటప్పుడు విత్తనాలు పోసుకొని ఆకుకూరలు తీసుకునేటప్పుడు అయితే ఏం కాదు, కానీ ఇంక పెట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది మళ్ళీ. ఎట్లా అన్నీ అలకగా కావాలంటే కాదు.
వస్తాడా?
ఊడుస్తా మళ్ళీ ఊడవనికి రాదు కదా. అయినా గాలికి కొట్టుకొస్తూనే ఉన్నాయి ఆకులు. రెండు సంవత్సరాల చెత్త వెళ్ళింది, మళ్ళీ వస్తూనే ఉంది. బట్
ఇంకొంచెం జరప ఇక్కడ గోడకు, గోడకు జరిపే దీన్ని. మీ అమ్మ పెట్టు దాని మీద, దాని మీద చెక్క కొడతాడు. ఎట్లెందుకు జరుపుతున్నావు? కాదు అంత లోపలికి ఎందుకు చేస్తున్నావు దాన్ని?
ఏమో సరే కూర్చుంటుంది ఏమని జరుపుతున్నా. ఇక్కడ జరిపింది, నువ్వు ఎట్లా జరుపు, నువ్వే జరిపయ్యా, అది ఎడతావు మళ్ళా.
లేదు
ఇందులో బెండ చెట్లు అన్నీ పోయినాయి, తీయాలి.
అదొకదానికి పెట్టు, నేను తీస్తా కానీ దానికి ఎట్లా పెడతావు పెట్టు, దబదా పెట్టు, టైం అవుతుంది మళ్ళా, ఎండ వచ్చే. అదొక్కటి పెట్టినామంటే ఇంకా అవి తర్వాత పెట్టుకుంటా నేను. బెండ చెట్లు వీకెత్తున్నా,
ఏమన్నా
ఇగో ఎండిపోతున్నాయి అన్నీ. కానీ సరే కొమ్మలు ఎరిచేస్తా ఒకటి, వస్తే చిగుర్లు వస్తాయి. అయ్యా తెల్లది ఇక్కడ అగా ఆ రెడ్ బట్ట ఉండే ఇక్కడ ఏమన్నా ఉండేది, ఇక కట్టేస్తాయిడా చూడండి. ఇట్లా తీగలు వస్తాయి అన్నట్లు. ఇది చెర్రీ టమాటా, కాకపోతే కాయలు కూడా మంచిగా కాస్తాయి.
ఏం కావాలి?
నీకు దొరకదు, నానబెట్టిపోయి ఎడబెట్టిపోయినేమో. నాని నాని నువ్వు కూడా పని చేస్తున్నావా? ఆడ ఉంది చేస్తా. చూడండి మా సంసారం ఎట్లా ఉంది మొత్తం. ఒక రోజు మంచిగా చేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది, రోజు చేయాల్సిన అవసరం ఏం లేదు ఇదంతా. దా మళ్ళీ దా, మళ్ళీ నిలబడాలి మళ్ళీ నువ్వు. ఈడ కూర్చో, ఈడ కూర్చో, కూర్చో, ఈడ కూర్చో. వాళ్ళు నిలబడతావా? అయ్యా అక్కడ పోతారంటే ఆగు వీడు. అన్న కోపం వస్తుంది కదా అక్కడిక్కడ తిరుగుతున్నావు అని. కాదమ్మా వాళ్ళు నిలబడుతున్నావు, మళ్ళీ ఈడ నిలబడతావా? అవును పోదాంలే, ఆగు ఇన్నే ఉండు నువ్వు, గట్టిగా నిలవండి అన్న. ఇట్లా తీగలన్నీ తీసుకొని కట్టాలి. మన టమాటాలు అయితే ఇంత పెద్ద తీగలు పోవు కానీ చెర్రీ టమాటాలు కదా మంచిగా అవుతున్నాయి కదా, ఎందుకు తీసే వస్తున్నా చూడు. దానికి పోయింది చూడు ఒకసారి చూసుకొని.
అక్కడ పెడదాం,
దీనికి కానిచ్చా? దీనికి కానిచ్చి కాదమ్మా, కిందికి వెళ్ళి ఇట్లా మళ్ళీ సపోర్ట్ పెట్టాలి.
పెడదాము దాని తర్వాత అది
దీంట్లో అయితే టమాటా చెట్లు అన్నీ పోయినాయి, తీయాలి.
మనీ అని చెప్పు
ఆకులు కూడా ఎండిపోయినాయి, చాలా దగ్గరికి అయిందమ్మా. దీనికి ఏం సపోర్ట్ ఆనదమ్మా ఇది. ఇది కరెక్టే పెట్టిన నేను చెక్క. ఇక్కడ కొంచెం అయితే దానికి గాలి తగులుతుంది అన్నట్టు చెట్టుకు చెట్టుకు ఇట్లా, అందుకే చెప్తున్నా నీకు నేను. కొంచెం ఇసుంది పెట్టినట్టు దీనికి గాలి తగులుతుంది దానికి.
సరే నువ్వు దీన్ని కింద సెట్ చేయి,
ఆగా
ఇది కింద ఇతల నుంచి సెట్ చేయి.
అతలు చేస్తా.
అరే అమ్మ ఇతల కిందికి పోతుంది, ఈడ కింద సెట్ చేయను, దీని కింద అంత కిందికి వస్తుంది మనం.
ఇంకేడ కింద గాడ పోయింది అందుకే అది.
ఇది పాతది ఫస్ట్ కూలర్, ఇది మెత్తగా అయింది. ఉండు నువ్వు, నేను ఏడుకోతున్నాని. కింద ఇట్లా పెట్టు, రాళ్ళు పెట్టు. కూర్చున్నదా? ఇది సైడ్కి మాత్రమే పోయింది అన్నట్లు.
దాని కింద మనం పెడతావా?
దేని కింద ఇంకేమో దుండకోకలే.
కింద కింద.
ఇవన్నీ పోయినాయి టమాటా చెట్లు, తీసేయాలి ఇదంతా. చూడండి ఇది ఎంత చదురుకున్నా కొంచెం అయితే నేను కుండీలు అన్నీ మార్చుకున్నా అన్నట్లు. ఇంకా కొంచెం సేపు చేసి ఇంకా మళ్ళీ సంతోష్కి తినిపించాలి, ఇంకా మేకపాలు పెట్టాలి, మళ్ళీ ఆ పని పెట్టుకోవాలి. మళ్ళీ సాయంత్రం వస్తానండి, సాయంత్రం వచ్చి చేసుకుంటా. ఇంకా అవన్నీ తీసేసి పోతా ఇప్పుడైతే. సరేనన్న, ఇవన్నీ తీగలు అయితే ఇక్కడ కడతా మంచిగా, ఎందుకంటే ఇప్పుడే పెట్టినా కదా, కడుతున్నాగానే లోకేష్ తీసేసిండు. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పని అయితే ఇట్లా ఉంటుంది, ఎప్పుడో ఒకసారి చేసుకోవాలి. చేసుకున్నాక మంచిగా సర్దుకున్నామంటే మంచిగా విత్తనాలు పోసుకోవచ్చు, మంచిగా ఆకుకూరలు తీసుకోవచ్చు. కాకపోతే ఇంత పని ఉంటుంది కదా, చేసుకోవాలి ఓపిక మీద. సరేనండి, బాయ్ చెప్పు నన్ను ఫ్రెండ్స్కి, బాయ్ చెప్పు, బాయ్.